హాయ్ అండి, సుషుమ్న సంకల్పానికి స్వాగతం. ఈరోజు మనం ఒక చాలా అందమైన, ఒక శక్తివంతమైన విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. డబ్బు, శాంతి ఇంకా సమృద్ధి, వీటన్నిటినీ మన ఇంట్లోకి ఎలా ఆహ్వానించాలో చెప్పే ఒక అద్భుతమైన ప్రక్రియ ఇది. దీన్నే మనం మనీ అట్రాక్షన్ బౌల్ అంటాం. ఇది ఊరికే ఏదో ఒక పూజలాంటిది కాదండోయ్. మన సంకల్పాన్ని, మన కోరికని నిజం చేసుకోవడానికి ఆ విశ్వశక్తిని మన జీవితంలోకి తీసుకొచ్చే ఒక చాలా పవర్ఫుల్ మేనిఫెస్టేషన్ రెమెడీ అన్నమాట. సరే, అసలు ఈ మేనిఫెస్టేషన్ అంటే ఏంటి, అది ఎలా పనిచేస్తుంది అని అనుకుంటున్నారా? చాలా సింపుల్ అండి. మన ఆలోచన, మన ఫీలింగ్ అంటే మన భావన, ఇంకా మన ఇంటెన్షన్, అదేనండి సంకల్పం. ఈ మూడు ఎప్పుడైతే ఒకే లైన్లోకి వస్తాయో అప్పుడు అవే మన రియాలిటీగా మారిపోతాయి. అంత పవరుంది ఈ కాంబినేషన్కి. ఓకే, మరి ఈ శక్తివంతమైన రెమెడీకి మనకేం కావాలో చూద్దామా? అన్నీ మన ఇంట్లో, మన పూజగదిలో ఉండేవే. సమృద్ధికి చిహ్నంగా కొంచెం బియ్యం, మన కోరికలు నెరవేర్చడానికి బిర్యానీ ఆకులు, సంపదను ఆకర్షించడానికి కొన్ని కాయిన్స్, ఒక కరెన్సీ నోటు, ఇంకా పాజిటివ్ ఎనర్జీ కోసం దాల్చిన చెక్క, లవంగాలు. అంతే. ఇప్పుడు మనం ఈ ప్రక్రియను స్టార్ట్ చేద్దాం. అన్నింటికన్నా ముందు ఒక ప్రశాంతమైన చోట కూర్చోండి. ఎవ్వరూ డిస్టర్బ్ చెయ్యని చోటు. నెమ్మదిగా కళ్ళు మూసుకుని లోతుగా శ్వాస తీసుకుంటూ మీ మనసును పూర్తిగా శాంతపరచండి. ఈ ప్రాసెస్కి మన మనసు ప్రశాంతంగా, పాజిటివ్గా ఉండటం చాలా ముఖ్యం. ఓకే, ఇప్పుడు ఒక గాజు బౌల్ తీసుకోండి. ముందుగా దాని అడుగున సమృద్ధికి సంకేతంగా బియ్యం పోయండి. ఆ తర్వాత మీ కోరికలని మనసులో బలంగా అనుకుంటూ వాటి నెరవేర్పుకు చిహ్నంగా ఆ బియ్యం పైన బిర్యానీ ఆకులు పెట్టండి. ఇదన్నమాట మన అబండెన్స్కి బేస్. ఆ తర్వాత ఏం చేయాలి? సంపదను మన ఇంట్లోకి ఆహ్వానిస్తున్నట్టుగా ఫీలవుతూ కొన్ని కాయిన్స్ అందులో వేయండి. అలాగే ఆ ప్రదేశంలో పాజిటివ్ వైబ్రేషన్స్ని పెంచడానికి కొంచెం దాల్చిన చెక్క, కొన్ని లవంగాలను కూడా కలపండి. ప్రతి వస్తువు వేస్తున్నప్పుడు ఆ పాజిటివ్ ఎనర్జీని ఫీలవడం చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు చాలా ముఖ్యమైన స్టెప్. ఒక కరెన్సీ నోటును మీ చేతుల్లోకి తీసుకోండి. దాన్ని చాలా ప్రేమగా పట్టుకుని దాని ఎనర్జీతో కనెక్ట్ అవ్వండి. అవును, డబ్బుకి కూడా ఎనర్జీ ఉంటుంది. అలా కనెక్ట్ అవుతూ మనస్ఫూర్తిగా ఈ మాటలు చెప్పండి. Thank you money, I love you, I'm sorry, please forgive me. డబ్బు పట్ల మనకు తెలియకుండా ఉన్న ఏవైనా నెగటివ్ బ్లాక్స్ ఉంటే ఇది క్లియర్ చేస్తుంది. అలా ఆ అఫర్మేషన్తో శక్తివంతంగా చార్జ్ అయిన ఆ నోటును నెమ్మదిగా మడిచి ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఆ బౌల్లో పెట్టండి. ఈ క్షణంలో మీ బౌల్ ఒక శక్తివంతమైన మనీ మ్యాగ్నెట్గా మారిపోయింది. ఒక్కసారి ఆ శక్తిని గమనించండి.
బౌల్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దాన్ని రెండు చేతులతో పట్టుకుని, కళ్ళు మూసుకొని ఆ యూనివర్స్కి మనస్ఫూర్తిగా మన కృతజ్ఞతలు చెప్పాలి. ఎలాగంటే, thank you universe, నా ఇల్లు డబ్బు, శాంతి మరియు సమృద్ధితో నిండి ఉంది. ఈ మాటను పూర్తి నమ్మకంతో సంతోషంగా చెప్పండి. మరింత శక్తివంతమైన బౌల్ను ఎక్కడ పెట్టాలి? దీనికి కొన్ని మంచి ప్లేసెస్ ఉన్నాయి. మీ ఇంటి ఎంట్రన్స్ దగ్గర పెట్టొచ్చు, లేదా మీ పూజ గదిలో, లేదా మీ బెడ్రూంలో కూడా పెట్టుకోవచ్చు. ఎక్కడ పెట్టినా దాని పాజిటివ్ ఎనర్జీ ఇల్లంతా స్ప్రెడ్ అవుతుంది. అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ మేనిఫెస్టేషన్ వందకి వంద శాతం పనిచేయాలంటే మూడు ముఖ్యమైన రూల్స్ పాటించాలి. మొదటిది, దీనిమీద అస్సలు డౌట్ పడకూడదు. రెండోది, రిజల్ట్ ఎప్పుడొస్తుందని అసహనంగా ఎదురుచూడొద్దు. మూడోది, ఇది అన్నింటికన్నా ముఖ్యం, కేవలం కృతజ్ఞతాభావంతో ఉండాలి. నమ్మకం, ఓర్పు, కృతజ్ఞత, ఈ మూడే కీలకం. ఈ ప్రక్రియను పూర్తి నమ్మకంతో చేసినప్పుడు అద్భుతమైన రిజల్ట్స్ చూస్తారు. కొత్త కొత్త ఆర్థికాకాశాలు తలుపు తట్టవచ్చు. అనుకోని విధంగా డబ్బు చేతికి రావచ్చు. లేదా మీ కెరియర్లో ఒక పెద్ద బ్రేక్త్రూ రావచ్చు. యూనివర్స్ ఏ రూపంలోనైనా మనకి హెల్ప్ చేయగలదు. చివరగా ఈ ఒక్క సత్యాన్ని ఎప్పటికీ మర్చిపోవద్దు. మన జీవితానికి మనమే సృష్టికర్తలం. మన సంకల్పశక్తితో, మన నమ్మకంతో మనం దేన్నైనా సాధించగలం. ఆ అనంతమైన శక్తి మన అందరిలోనూ ఉంది. దాన్ని మనం గుర్తించాలి అంతే. ఇలాంటి మరిన్ని హీలింగ్ అండ్ అబండెన్స్ టెక్నిక్స్ కోసం సుషుమ్న సంకల్పాన్ని ఫాలో అవ్వండి. మీ జీవితం ఎల్లప్పుడూ డబ్బు, శాంతి ఇంకా సమృద్ధితో నిండి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.